వెంకటేశ్వర స్వామిని గోవిందా అని ఎందుకు పిలుస్తారు? గోవిందా పార్ట్ వన్ వీడియో చూస్తే కానీ మీకు ఇది అర్థం కాదు. ద్వాపరయుగములో ఇంద్రుడిని సంతృప్తి పరచడానికి గోపాలులు ఇంద్రునిని పూజిస్తారు. దానికి కృష్ణుడు మనం గోపాలులం, గోవును పూజించాలి అని చెబుతారు. దీంతో గోవులను పూజిస్తారు. ఇంద్రుడు భీకర వర్షాలను కురిపిస్తాడు. దానికి ప్రజలు గోవులు ప్రమాదంలో పడతాయి. దాంతో కృష్ణుడు వాటిని కాపాడటానికి తన చిటికిన వేలుతో గోవర్ధనగిరిని పైకి ఎత్తుతాడు. పశుపక్షాదులతో సహా అందరూ ఆ కొండ కిందకు చేరుతారు. మరింత కోపోద్రిక్తుడైన ఇంద్రుడు ఏడు రాత్రులు ఏడు పగళ్ళు ఆగకుండా వర్షం కురిపిస్తూనే ఉంటారు. ఏమాత్రం కదలకుండా కేవలం తన ఏడవ ఏటనే కృష్ణుడు ఏడు రోజుల పాటు అలాగే ఉంటారు. చివరకు ఆయన కృష్ణ పరమాత్ముడని గ్రహిస్తారు. ఆ సమయములో తన లేగదూడను కాపాడినందుకు గాను ఒక ఆవు చిన్ని కృష్ణుడికి క్షీరాభిషేకం చేస్తుంది. గర్వం తగ్గిన ఇంద్రుడు, నేను దేవతలకు మాత్రమే అధిపతిని, మీరు గోవులకు కూడా, కాబట్టి మీరు ఇప్పటి నుంచి గోవిందా అని పిలువబడతారు అంటారు. ఇప్పటికీ ఈ గిరి ఉత్తరప్రదేశ్లోని మధురలో ఉంది. గోవిందా అని పిలిస్తే కేవలం వెంకటేశ్వర స్వామి మాత్రమే కాదు, విష్ణువు కూడా పలుకుతారు. జై శ్రీమన్నారాయణ.